సినిమా ఇండస్ట్రీలో మనకి సక్సెస్ ఊరికనే రాదు. కష్టపడాలి, డ్యాన్స్ బాగా చేయాలి, యాక్టింగ్ బాగా చేయాలి, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇవ్వాలి, దానితో పాటు బాడీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఆ ఫిజిక్స్ మెయింటైన్ చేయాలంటే మనకి బోల్డంత సత్తా, తర్వాత మైండ్ పవర్ కూడా చాలా అవసరం. ఇవన్నీ చేసినా సరే కొన్నిసార్లు సక్సెస్ రాదు, కానీ కష్టం ఎప్పుడు వదలకూడదు. అలాంటి విషయాల్లో మన జూనియర్ ఎన్టీఆర్ ముందుంటారనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి సినిమాకి తన మేకోవర్స్ అనే కానీ, తన యాక్టింగే కానీ, తన డ్యాన్స్ పర్ఫార్మెన్సే కానీ ప్రతి దాంట్లో ముందుంటారు. అలాంటి విషయాల్లో జూనియర్ ఎన్టీఆర్ అందరికీ కూడా మంచి ఆదర్శంగా ఉంటారు. మోస్ట్లీ ఇప్పుడు వచ్చే యూత్కి, ప్రతి ఒక్క యూత్కి ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో రావాలనుకుంటున్నారో జూనియర్ ఎన్టీఆర్ ఒక రోల్ మోడల్ అని చెప్పుకోవాలి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే తన బ్యాక్గ్రౌండ్ మొత్తం మీరు చెక్ చేసుకుంటే స్టార్టింగ్లో ఎంత చబ్బీగా ఉండేవాళ్ళు, చబ్బీ నుంచి ప్రతి ఒక్క స్టెప్ ముందుకు వెళ్తూ ఎంత లావు ఉన్నా సరే డ్యాన్స్లో కానీ యాక్టింగ్లో కానీ ప్రతి పర్ఫార్మెన్స్లో పీక్ లెవెల్ ఇచ్చేవాళ్ళు. క్లాసిక్ లెవెల్ పర్ఫార్మెన్స్ కూడా ఎన్టీఆర్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకి చూసుకుంటే వార్ 2లో తన మేకోవర్ చూస్తే మీకు వేరే లెవెల్ అనిపిస్తుంది. ఎందుకంటే అందులో ఒక సీన్ ఉంటుంది, బ్లాక్ కలర్ టీ షర్ట్లో వైట్ షర్ట్ ఉంటుంది. సేమ్ ఇదే కాస్ట్యూమ్, ఇదే అవుట్ఫుట్ మనకి రాఖీ మూవీలో ఒక సాంగ్లో ఉంటుంది. లావుగా ఉండు, చబ్బీగా ఉంటుంది. అది రీసెంట్ టైమ్స్లో బాగా ట్రోల్ అవుతుంది. సో ఆ టైంలో మనకి ఎంత లావు ఉన్నారు, ఇప్పుడు ఎంత ఫిజిక్తో ఉన్నారో కూడా చూపించారు. అంటే తను ఎంత కష్టపడుతున్నాడు, సినిమా మీద ఉన్న తనకి ఇష్టాన్ని చూపిస్తున్నాడు. త్రిబుల్ ఆర్లో కూడా రాజమౌళి గట్టిగా వాడేశారు. ఆ ఫిజిక్ని కానీ రావడానికి ఎంత కష్టపడ్డారో అందరికీ తెలుసు. వార్ 2 కూడా అలాగే. ఇప్పుడు ప్రశాంత్ నీల్తో వర్క్ చేస్తున్నప్పుడు కూడా మేక్ ఓవర్లో చాలా సన్నబడ్డారని తెలుస్తుంది. తన మేక్ ఓవర్లో ఎలాంటి మార్పులు రాకూడదని చెప్పి చాలా కేర్ తీసుకొని చాలా సన్నబడ్డారు కూడా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఇది prashanth neelతో వస్తున్న సినిమా గురించి కాదు, నెక్స్ట్ వస్తున్న త్రివిక్రమ్ గురించి. త్రివిక్రమ్ దర్శకత్వంలో వహిస్తున్న సినిమా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకు అంటే తన మేక్ ఓవర్లో ఇంకా బల్క్గా కావాలని చెప్పేసి దానికి సంబంధించిన గట్టిగా బాడీ బిల్డింగ్, తర్వాత దానికి సంబంధించిన ప్రతి సిచ్యువేషన్ తగ్గట్టుగా అతను బాడీని మార్చుకుంటున్నారు. సో ప్రశాంత్ నీల్తో ఆల్రెడీ సినిమా సగం వరకు అయిపోయింది, డ్రాగన్ మూవీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత అందులో చాలా సన్నగా కనబడతారు. వార్ 2లో దానికన్నా మనకి ప్రశాంత్ నీల్తో ఉన్న మూవీలో ఎక్కువ సన్నగా కనబడతారు. దాని తర్వాత వస్తున్న త్రివిక్రమ్తో వస్తున్న మూవీ ఇందులో బాగా బల్క్గా ఉండి బాగా మంచి పర్సనాలిటీ వేసుకుని ఉండాలి. ఇది ఒక మైథాలజికల్ మూవీ అని చెప్పేసి త్రివిక్రమ్ కన్ఫర్మ్ చేశారు. సో చూడాలి మనకి నెక్స్ట్ వచ్చే ఆ ఎన్టీఆర్ మూవీస్లో మనకి ఇది ఎలా ఉంటుందో చూడాలి. కానీ మేక్ ఓవర్ విషయంలో మట్టికి ఎన్టీఆర్ చేసిన విషయాల్లో ఎవరూ కూడా సాటిరారు. మరి నెక్స్ట్ మనకి ఆశించిన విధంగా వస్తుందో లేదో చూడాలి. ఎందుకు మీకు ఇష్టమైన మేక్ ఓవర్స్ బాగా కష్టపడే హీరో ఎవరో కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్స్, మరిన్ని మనీ న్యూసెస్ గురించి మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.